సూర్యుడు కిరణాన్ని ప్రసరింపజేస్తున్నాడా, విసిరివేస్తున్నాడా? ఎందుకు ప్రసరింపజేస్తున్నాడా అనగలుగుతున్నాం? రెండింటికి తేడా ఏమిటి? విసిరేయటానికి, ప్రసరింపజేయటానికి. విసిరేసినప్పుడు ఎట్లా ఉంటుంది? తన నుండి తెగిపోతుంది. సూర్యుడి కిరణము సూర్యుడి నుండి తెగటం లేదు, సూర్యుడిని అంటిపెట్టుకుని సూర్యకాంతినే అది వెదజల్లుతుంది, అందుకు ప్రసరణ. అట్లా కాకుండా అది తెగిపోయి అవతలికి వెళ్ళిపోతే అప్పుడు అది విసిరివేయటం. జీవుడు ప్రసరింపజేయటం లేదు, విసిరివేస్తున్నాడు. ప్రతి విషయంలో తాను తనను తెలుసుకోవాలని వెళ్ళి దేన్నో తెలుసుకొని అయింది అయింది అనుకుని వెనక్కి వస్తాడు. మళ్ళీ కొంతకాలానికి ఏముంటుంది, అక్కడేదో ఒక తృప్తిని చెందొస్తాడు, ఏదో సాధించానని అనుకుంటాడు. ప్రయోగంలో ఒకటేదో చేసి నేనేదో సాధించానని అనుకుంటాడు. కానీ ఆ తృప్తి కొంతకాలానికి ఫేడ్ అవుట్ అవుతుంది. అయిపోయినప్పుడు ఏమైంది, మళ్ళీ కావాలి, అదే ప్రయోగం మళ్ళీ కావాలి. ఎందుకో జిజ్ఞాస లోపల ఉంది కనుక ఆ జిజ్ఞాస తనను ఆ ప్రయోగం చేయిస్తుంది. ఆ ప్రయోగం మళ్ళీ చేస్తాడు, మళ్ళీ ప్రసరణకి బదులుగా విసిరివేసుకుంటాడు. ఎంతకాలం ఇట్లా విసిరివేసుకుంటాడు, ప్రయోగిస్తాడు విసుగు లేకుండా? గొప్పగా మనిషి ఏమనుకుంటున్నాడు, బయట ఎంతో సాధించాను అనుకుంటున్నాడు, విజ్ఞానాన్ని సాధించాడని అనుకుంటున్నాడు. కానీ తృప్తి మాత్రం రావటం లేదు. ఎందుకు రావటం లేదంటే కిరణం తెగింది, తన నుండి విసిరివేయబడింది. అదే ప్రసారం ఎట్లా ఉంటుంది, ఒక జ్ఞాని యొక్క తేజస్సు ఎట్లా ప్రసరింపబడుతుందో అట్లా ఉంటుంది. కానీ సామాన్యుడి యొక్క ప్రయోగం ఎట్లా ఉంది, బయటకు వెళ్ళి పూర్ణమైన తన తేజస్సును అక్కడ దానికి అరువు ఇచ్చి ప్రయోగం చేస్తున్నాడు. కానీ కిరణం తెగిపోయింది, తెగిపోయినందుకు దానికి తృప్తి రావటం లేదు. అందుకే హే మూఢమతి అంటున్నారు. దృష్టి, మతి అంటే తన మన జ్ఞానే ధాతు అంటే తలంపు. ఎట్లా ఉంది తనకి, బయట గురించినే ఆలోచనే కానీ తన గురించి ఆలోచన లేదు. ఆ స్థితిలో ఎట్లా ప్రవర్తిస్తున్నాడో అది మూర్ఖుడు అని ప్రసిద్ధార్థం చెప్పేసింది. కానీ ఆ ప్రసిద్ధార్థం వెనుక ఇంత విశేషమైన అర్థంతో చెప్పబడింది ఆ పదం.